అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV చిత్రాలు. నేను మీ సుధాగంటి. చరణ్ అన్నని ముప్పు తిప్పలు పెడుతుంది క్లింకారా, చాలా నాటి అంటోంది Niharika. చరణ్ క్లింకారాకి రోజు అన్నం తినిపిస్తాడట, అక్కడ చాలా మారం చేస్తుందట. రామ్ చరణ్ తన కూతురు క్లింకారా గురించి చెప్పిన విషయాలు ఎంతగానో వైరల్ అవుతున్నాయట. అయితే తన పాపకి తినిపించడంలో తనను మించిన వారెవ్వరూ లేరని, తను తినిపిస్తేనే మొత్తం తినేస్తుందని, ఆ విషయంలో ఉపాసన కంటే తానే బెటర్ తండ్రిగా అయితే తను భావిస్తున్నాడు. ఇంకా అనుభూతిని అయితే పంచుకున్నాడు రామ్ చరణ్. అయితే తాజాగా రామ్ చరణ్ క్లింకారా గురించి Niharika చెప్పుకొచ్చింది. క్లింకారా నాటీ చేష్టల గురించి Niharika ప్రతి ఒక్కటి పూసగుచ్చినట్లు వివరించింది. రకుల్ ప్రీత్ సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్ గానే ఉంటారు. తన అభిమానుల కోసం రకరకాల ఫోటోషూట్స్లు వదులుతూ ఉంటారు. తాజాగా కూల్ లుక్స్ లో రకుల్ అయితే కనిపించింది. ఇక నభా నటేష్ అయితే డార్లింగ్ అంటూ జూలై అంతా హడావిడి చేసింది. అండ్ ఇంకా ఫోటోల్లో అయితే అభిమానుల్ని మెప్పిస్తూనే వచ్చింది. వర్షా బొమ్మల నెట్టింట్లో అయితే వదిలే క్యూట్ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో ఇంకా ఆ ఫోజెస్ చూస్తుంటే అందరినీ ఆకట్టుకుంటున్నాయనే చెప్పొచ్చు. లావణ్య చేస్తున్న ఆరోపణలపై ఒక మీడియా ప్రతినిధి లేడీ రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు తాను స్పందించనని నటుడు రాజ్ తరుణ్ స్పష్టం చేశారు. హైదరాబాద్లో జరిగిన తిరగబడ్రా సామి ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా ఘటన అయితే చోటు చేసుకుంది. ఈ సినిమాలో రాజ్ తరుణ్, నటి మాల్వీ మల్హోత్రా కలిసి నటించారు. నేను చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వాణ్ణి, నాకు నేనే ధైర్యం చెప్పుకుని ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాను, లేకపోతే మరొక 10 రోజులు ఇంట్లోనే బాధపడుతూ కూర్చునేవాడిని అని చెప్పేసి చెప్పుకొచ్చాడు. నా కుటుంబం కూడా ఎంతో బాధపడుతుందని, నా తల్లిదండ్రులు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారనేసి చెప్పుకొచ్చాడు. ఇంకా ఈ విషయంపై స్పందించమని చెప్పి కొంతమంది ఇంటికి వెళ్ళి మరీ వాళ్లను ఇబ్బంది పెడుతున్నారని, ఆ రోజు రాజ్ తరుణ్ కూడా ఇబ్బంది పెట్టారని తను చెప్పుకొచ్చారు. నాగవంశీ తాజాగా ఒక ట్వీట్ వేశాడు. దాంతో లేనిపోని అనుమానాలు పుట్టుకొచ్చాయి. నాగవంశీ వేసిన ట్వీట్ ని గమనిస్తే అది దేవరా రెండో పాట కోసం వేశాడా, లేకపోతే తమ బ్యానర్ లో త్రివిక్రమ్ తో చేయబోతున్న ఎన్టీఆర్ ప్రాజెక్ట్ గురించి చెప్పాడా అన్నది అర్థం కావడం లేదు. ఏది ఏమైనా సరే ఈ ట్వీట్ చూసి యంగ్ టైగర్ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఖుషి అయిపోతున్నారు. వింటేజ్ ఎన్టీఆర్ కనిపించబోతున్నాడు అనేది స్పష్టమైంది.
రాజ్ తరుణ్ లావణ్యాల వివాదం గత కొన్ని రోజులుగా నడుస్తూనే ఉంది. ఈ వ్యవహారంలో ఎవరి వాదన వారు వినిపిస్తూనే ఉన్నారు. ఎవరికి వారు కేసులు వేసుకుంటూనే ఉన్నారు. లావణ్య తరపున లాయర్ మీడియా ముందుకొచ్చి చాలానే విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. కానీ రాజ్ తరుణ్ సైడ్ నుంచి ఎవరు ఎలాంటి వివరాలు అయితే ఇవ్వడం లేదు. ఇన్ని రోజులు మీడియా నుంచి దూరంగా ఉండి ఇప్పుడే బయటకి వచ్చాడు రాజ్ తరుణ్. అయితే రాజ్ తరుణ్ నేడు తిరగబడ్రా సామి ఈవెంట్ కి వచ్చాడు. దీంతో లావణ్య అక్కడికొచ్చి రచ్చ రచ్చ చేసింది. సీఎం రేవంత్ రెడ్డి గారు గద్దర్ అవార్డుల మీద స్పందించిన సంగతి తెలిసిందే. ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి గద్దర్ అవార్డ్స్ విషయంలో అయితే స్పందిస్తూ టాలీవుడ్ నుంచి ఎలాంటి స్పందన లేదని సీఎం అయితే చెప్పుకొచ్చారు. అయితే దీనిపై చిరు వెంటనే స్పందించి ఫిలిం ఛాంబర్ కి ఇంకా ప్రొడ్యూసర్ కౌన్సిల్స్ కి అయితే సూచన చేశారు. దీంతో ఫిలిం ఛాంబర్ అయితే స్పందించింది. ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేసింది. చిన్మయి తాజాగా సోషల్ మీడియాలో చిన్నపాటి యుద్ధమే చేసింది. రాహుల్ రవీంద్రన్ తన కూతురు నో చెప్పిందని, హక్ చేసుకోలేదని, తన కూతురు నిర్ణయాన్ని నేను గౌరవిస్తున్నాను అంటూ చిన్మయి చెప్పుకొచ్చింది. దీంతో కొంతమంది నెట్టింట్లో అయితే చిన్మయిని తప్పుపట్టారు. తండ్రి కూతుళ్ల బంధానికి మచ్చ తెస్తున్నావు అంటూ దారుణంగా ట్రోల్ చేశారు. ఇక ఈ concept good touch bad touch గురించి చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఇక తాజాగా అయితే బ్రహ్మాజీ కూడా చిన్మయి కాంట్రవర్సీ మీద రియాక్ట్ అయ్యాడు. అల్లు శిరీష్ బడి చిత్రం ఇప్పుడు విడుదలకి సిద్ధంగా ఉంది. ఆగస్ట్ 2 అయితే ఈ చిత్రం రిలీజ్ కాబోతుంది. తాజాగా ఏర్పాటు చేసిన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో శిరీష్ మాట్లాడాడు. తన ఫ్యామిలీ మెంబర్ గురించి మాట్లాడుతూ టికెట్ రేట్లు అయితే పెంపు అంశం మీద కూడా స్పందించాడు. టికెట్ రేట్స్ పెంపుకు తాను వ్యతిరేకం అని చెప్పుకుంటూ వచ్చాడు. ఇంకా మరి అల్లు శిరీష్ మాటల్ని ఎవరైనా పట్టించుకుంటారా లేదా అన్నది చూడాల్సిందే. ప్రస్తుతం టాలీవుడ్ లో ఉన్న యంగ్ హీరోయిన్స్ లో మీనాక్షి చౌదరి మంచి జోరు మీద ఉన్నారు. ఇటు యంగ్ హీరోలు అటు సీనియర్ స్టార్స్ పక్కన అవకాశాలు దక్కించుకుంటున్నారు. ఇక మీనాక్షి నటించిన లేటెస్ట్ మూవీ మెకానిక్ రాఖీ, ఇది అక్టోబర్ 31న రిలీజ్ కాబోతోంది. ఇందులో విశ్వక్ సేన్ కి జోడీగా నటించింది ఈ బ్యూటీ. అయితే హీరోయిన్ మీనాక్షి చౌదరి చేతిలో ప్రస్తుతం బడా ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయి. కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ సరసన the goat లో అండ్ వరుణ్ తేజ్ లో మట్కా సినిమాలో అయితే నటిస్తోంది. ఇంకా వెంకటేష్ తో కూడా ఒక సినిమా అయితే సైన్ చేసినట్లు తెలుస్తోంది. ఇంకా మెకానిక్ రాఖీ చిత్రాల్లో మీనాక్షి మనకి కనిపించబోతోంది.
Renu Desai తాజాగా కొండా సురేఖ ఇంటికి వెళ్లిన సంగతి తెలిసిందే. మంత్రి సురేఖను ఒక పని మీద వెళ్లి కలిసిందట. అయితే మామూలుగానే తను బీజేపీ ఫాలోవర్ అని కాంగ్రెస్ మంత్రిని కలుస్తూ ఉండడం కాస్త వింతగా అనిపించిందంటూ రేణు దేశాయ్ చెప్పుకొచ్చింది. కానీ తనను చూసిన వెంటనే కొండా సురేఖమ్మ వచ్చి హక్ చేసుకున్నారంట. ఎంతో ప్రేమ కురిపించారంట. ఇంకా ఫ్యామిలీని పరిచయం చేయడం, స్పెషల్ వంటకాలతో భోజనం పెట్టడం గురించి చెప్పుకొచ్చారు రేణు దేశాయ్. కాంతారా బ్యూటీ కలరింగ్ మామూలుగా లేదు కదా. సప్తమి గౌడ సాలిడ్ ట్రీట్ అయితే ఇస్తుంది నెటిజన్స్ అందరికీ. ఇంకా ఈ కాలంలో బాగా వార్తల్లో నిలిచిపోయింది హీరోయిన్ సప్తమి గౌడ. కన్నడ హీరోయిన్ అయితే చాలా ఎత్తుకెదిగిపోయిందనే చెప్పొచ్చు. ఇంకా ఒక యువ రాజ్ కుమార్ తో, కన్నడ హీరోతో సప్తమి రిలేషన్ లో ఉందంటూ ఆయన భార్య తీవ్ర ఆరోపణలు చేసింది. ఇంకా సప్తమి కారణంగానే తాము విడిపోతున్నాం అన్నట్లు పేర్కొంది. అయితే దీనిపై సప్తమి కోర్టులో కేసు కూడా వేసింది. ఇక తాజాగా సోషల్ మీడియాలో సూపర్ ట్రీట్ ఇచ్చింది ఈ కన్నడ అందం. ఇంకా అలాగే మోడ్రన్ లుక్స్ తో నెటిజన్స్ ని కవ్విస్తోంది. ఈ ఫోటోలపై మీరే ఒక లుక్ వేయండి. రచయిత అనంత్ శ్రీరామ్ గురించి తెలుగు ఆడియన్స్ కి బాగా తెలుసు. ఎన్నో అద్భుతమైన పాటలు ఆయన తెలుగు ప్రేక్షకులకి అందించారు. ప్రస్తుతం ఎంతో మంది స్టార్ హీరోస్ చిత్రాల్లో పాటలకి లిరిక్స్ రాస్తూనే ఉంటారు అనంత్ శ్రీరామ్ గారు. అయితే ఆయన కెరియర్ సంగతి పక్కన పెడితే బయట కూడా చాలా ఉత్సాహంగా ఉంటారట. ఇంకా ఆయన డాన్స్ కి అయితే సెపరేట్ ఫ్యాన్సే ఉన్నారు. తాజాగా డాన్స్ ఏం కర్మ, జంపింగ్ కూడా చేస్తానంటూ ఒక వీడియో వదిలారు. Bollywood beauty Janhvi Kapoor recent movie Mr and Mrs Mahi తాజాగా ఈ చిత్రం ఓటీటీలో అడుగుపెట్టింది. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ లో ఈ చిత్రం స్ట్రీమింగ్ అవుతోంది. అయితే కేవలం హిందీలోనే ప్రస్తుతానికి ఈ చిత్రం అందుబాటులోకి వచ్చింది. క్రికెట్ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కిన ఈ సినిమా జాన్వీ కపూర్, రాజ్ కుమార్ రావ్ జంటగా నటించారు. థియేటర్స్ లో అయితే పర్వాలేదనిపించినా ఈ సినిమా ఓటీటీలో అయితే చాలా ఫేమస్ అవుతుందనే చెప్పొచ్చు. Really must watch film. ప్రస్తుతం ప్రశాంత్ వర్మ హనుమాన్ సక్సెస్ ని ఎంజాయ్ చేస్తున్నారు. జై హనుమాన్ తీసే బిజీలో కూడా ఉన్నారు. ఇది ఇలా ఉండగానే బాలయ్య కొడుకుని లాంచ్ చేసే బాధ్యతని కూడా తను తీసుకున్నట్లు తెలుస్తోంది. నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీ కోసం అదిరిపోయే పాయింట్ అండ్ స్క్రిప్ట్ ని రెడీ చేస్తున్నారట. ప్రశాంత్ వర్మ పలు ప్రాజెక్ట్స్ ను ఒకేసారి లైన్ లో పెట్టిన సంగతి తెలిసిందే. ఇంకా తన సినిమాటిక్ యూనివర్స్ లో వచ్చే చిత్రాలకు రకరకాల మనుషులు పనిచేయబోతున్నారు. అండ్ అలా చాలా వందల మంది ఒకేసారి పనిచేసేందుకు వీలున్న ఒక లగ్జూరియస్ ఆఫీస్ ని తను అయితే తయారు చేస్తున్నట్లు తెలుస్తోంది.
ఇదేందయ్యా ఇది? బింబిసారాకి విశ్వంభరకి లింకా? నిజంగానే లింక్ ఉందా? మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న విశ్వంభర సినిమాపై ఒక పెద్ద కాంట్రవర్సీ స్టార్ట్ అయింది. భారీ అంచనాలతో ఈ సినిమా తెరకెక్కబోతోంది. ఇంకా సోషియో ఫ్యాంటసీ జాన్రాలో ఈ సినిమా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఇంకా ఈ చిత్రాన్ని వశిష్ఠ డైరెక్ట్ చేస్తున్నారు. గతంలో నందమూరి కళ్యాణ్ రామ్ తో ఆయన బింబిసారా సినిమాని తీసి బ్లాక్ బస్టర్ హిట్ అయితే అందుకున్నారు. అయితే ఆ సినిమాకి కూడా ఒక సోషియో ఫ్యాంటసీ కావడం విశేషం. అయితే ఈ రెండు చిత్రాలకి లింక్ ఉంటుంది అని చెప్పేసి తాజాగా సోషల్ మీడియాలో కొన్ని రూమర్స్ వినిపిస్తున్నాయి. ఇది అయితే ఇలా ఉంటే ఇంకా నిజంగానే లింక్ ఉంటుందా లేదా అని నెటిజన్స్లు పోస్టుల మీద పోస్టులు పెడుతున్నారు. ఇక ప్రభాస్ కల్కి అయితే సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. Prabhas Salaar 2 పై అయితే ఒక క్వశ్చన్ మార్క్ గానే మిగిలింది. అసలు ఈ ప్రాజెక్ట్ ఉందా లేదా అనే చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఆ మధ్య ఒక్కసారిగా Salaar 2 క్యాన్సిల్ అని చెప్పేసి రూమర్స్ అయితే వ్యాప్తి చెందాయి. వెంటనే అయితే అదేం లేదు, ఖచ్చితంగా Salaar 2 ఉంటుందని డైరెక్టర్ అయితే చెప్పుకొచ్చారు. ఇంకా ఈ రూమర్స్ ని విని Prashanth Neel ప్రభాస్ నవ్వుకుంటున్నారని అర్థం వచ్చేలా ఒక ఫోటోని రిలీజ్ చేశారు. కానీ తాజాగా వినిపిస్తున్న సమాచారం మేరకు Salaar 2 అనేది ఉండకపోవచ్చట. ఉన్నా కూడా ఇది ఇప్పట్లో అయితే ఖచ్చితంగా రిలీజ్ కాదట. Thank you so much for watching. మీరు చూస్తున్నారు RTV. This is Sudha Gandhi signing off.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.